ఉమ్.
They are usually getting ఓవర్ జిమ్ అయిపోతుంది.
తర్వాత జిమ్, ఈ మధ్యన జిమ్లో కూడా చాలా మంది.
ఇప్పుడు ఇప్పుడు వ్యాయామము తక్కువ చేసినా ఇబ్బందే స్పైన్కి, ఎక్కువ చేసినా కూడా it is hurting.
ఉమ్. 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 చాలా మంది ఇద్దరు ముగ్గురు ఫేమస్ యాక్టర్స్ అందరూ, ఫిలిం యాక్టర్స్ కూడా ఎక్కువ వెయిట్స్ తీసుకుని చనిపోయారు, హార్ట్ అటాక్తో చనిపోయారని విన్నాను.
అదే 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 heart attack is different because of their strain and anything.
um. Um.
But ఈ over activity of all the discs ఏంటంటే, అంటే బ్లడ్ సప్లై ఎంత కావాలో అంత ఉంటే బాగుంటుంది.
ఉమ్.
కానీ మనం ఎక్సెస్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆర్గాన్ ఓవర్ వర్కింగ్ అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఏదన్నా మనకు దెబ్బ తగిలినప్పుడు ఆ ఏరియాలో రక్త ప్రసరణ ఎక్కువ అవుతుంది.
ఉమ్. అవును.
మనం ఏం చేస్తామో ఇమ్మీడియట్గా ఏదన్నా హాట్ ప్యాక్కో లేకపోతే కోల్డ్ ప్యాక్కో పెడతాం. అంటే ఆ నమ్నెస్ ఇచ్చినప్పుడు వాసో కన్స్ట్రిక్షన్ జరిగి almost all will get heal.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే జరుగుతుంది. ఈవెన్ నార్మల్గా నాకు బాగుంది అనేసి ఆ టయానికి అట్లా అనిపించిన ఆ రెస్ట్లెస్ అనేది, అంటే మనం ఎక్కువ utilization of that particular joint leads to again decaying of, అంటే డీజనరేషన్కి మనం ఇన్విటేషన్ ఇచ్చినట్టు.
ఉమ్. um. ఓకే.
అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అంతా కూడా మన పోస్చర్స్, మనం అసలు సమంగా నడక చేస్తున్నామా. ఇప్పుడు నడక చేసినా కూడా కొంతమంది పది రౌండ్లు నేను ట్వంటీ రౌండ్స్ కొట్టానంటారు.
ఉమ్.
ఈత కొట్టినా కూడా ఇట్లానే అన్నీ ఓవర్ ఎక్సెస్ అనమాట.
ఉమ్.
అది మనం చిన్నప్పటి నుంచి హ్యాబిటేట్ చేయాలి. కానీ at the starting of the middle age అంటే Diabetes నోటీస్ అయిందంటే ఆ రోజు నుంచి ఇష్టం వచ్చినట్టు వాకింగ్ చేస్తాం.
ఉమ్.
ఆ వాకింగ్ మా దాంట్లో ఏంది అర్ధశక్తి వ్యాయామం చెప్పారు మా దాంట్లో.
ఉమ్.
అంటే you should not be over than your capacity.
Over do. Um.
నీ కెపాసిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే fifty percent you should do.
Um.
ఏది ఈవెన్ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా కానీ.
Um. Um.
అట్లా ఎప్పుడైతే మనం బాడీని ఆప్టిమమ్ లెవెల్లో ఎప్పుడైతే ఉంచుకుంటామో then we can maintain our normal natures.